ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నా, ఇవాళ పెన్షన్ ఇస్తా ఉన్నారు, వైఎస్ఆర్ చేయూత ఇస్తా ఉన్నారు, డ్వాక్రా రుణమాఫీ ఇస్తా ఉన్నారు, రైతు భరోసా ఇస్తా ఉన్నారు, వైఎస్ఆర్ ఆసరా ఇస్తా ఉన్నారు, లోన్ ఇస్తాం ఇస్తా ఉన్నారు, ఆటో అన్నలకి డబ్బులు ఇస్తా ఉన్నారు. ఇట్లాగా నేతన్న నేస్తం, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, నేను ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో పథకాలు. జగనన్న పేరు చెప్తే ఇన్ని పథకాలు అందరికీ గుర్తుంటా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక పథకమైనా గుర్తుంటుందా? డ్వాక్రా అదే ఆసరా అంటారు. ఒక పథకమైనా గుర్తుంటుందా? నాకు తెలిసి ఒక పథకం గుర్తుంటుంది, చంద్రన్న పథకం అని ఒక పథకం గుర్తుంటుంది, చంద్రన్న బీమా, చంద్రన్న బీమా. మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా, చంద్రన్న బీమా అంటే ఆయన రాష్ట్ర ప్రభుత్వం తాలూకా పథకం కాదు అది. రెండు వేల పంతొమ్మిది మార్చి దాకా కేంద్ర ప్రభుత్వము వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకంలో లక్ష యాభై వేలు వాళ్ళు ఇస్తే ఈయన యాభై వేలు కలిపి ఆయన మొత్తం పేరే మార్చేశాడు. ఇవాళ రైతు భరోసా ఇస్తా ఉన్నారమ్మా, దానికి రెండు పేర్లు పెట్టాం, పిఎం కిసాన్, వైఎస్ఆర్ రైతు భరోసా. పిఎం కిసాన్ ఆరు వేలు ఇస్తే వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. ఈ రెండు పేర్లు కలిపి మనము పథకం పేరు పెట్టాం తప్పితే ఇలా దొంగలించే పథకాలు మేము పెట్టలా. ఇవాళ అందరూ కూడా గుర్తించాలి. ఇవాళ అవ్వాతాతలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర పరిస్థితులు కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడా కూడా చిరునవ్వు అనేది చెరగకుండా మీ బిడ్డ, మీ ఇంటి పెద్ద కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అవ్వాతాతల ముఖాల్లో ఆనందం చూసే విధంగా ఇవాళ మూడు వేల రూపాయల పెన్షన్ రాజమహేంద్రవరం నుంచి మనం ప్రతి వార్డు వార్డుకి ఇవ్వబోతున్నాము. నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉందని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇది ఒకటే కాదు, ఇవాళ ఎంతో మంది మహిళలు ఉన్నారు. ఇప్పుడు ఇవాళ వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఆరు గ్యారెంటీలు అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. మీరు ఎవ్వరూ కూడా మోసపోవద్దని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆయనకి ఇచ్చే మనస్తత్వం లేదు. మన ఐదు సంవత్సరాలు చూసాం. అది కాకుండా గతంలో ఇదే బడ్జెట్లు గతంలో ఎందుకు చేయలేకపోయారు, ఇప్పుడు కూడా ఇదే బడ్జెట్ ఇప్పుడు ఎలా చేయగలుగుతున్నాం? ఈ రెండాటికి తేడా ఏంటి? ఇవాళ ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కితే ఎవ్వరు ప్రమేయం లేదు, ఈ వేదిక మీద ఉన్న నాయకుల ప్రమేయం లేదు, లేదా అధికారుల ప్రమేయం లేదు. బటన్ నొక్కుతున్నారు, డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు వెళ్తున్నాయి. ఇప్పుడు ఎలా చేయగలుగుతున్నామో గతంలో ఎందుకు చేయలేకపోయారు? మీకు తేడా తెలుసమ్మా? గతంలో ఇదే బడ్జెట్లు, ఇదే డబ్బులు. గతంలో ఈ బడ్జెట్ అంతా కూడా పేదలకి డబ్బులు వెళ్ళలే.
ఎప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు కదా, ఇవాళ జరిగేది పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అని చెప్తా ఉన్నారు. అంటే పెత్తందారులు ఎవరో కాదు, ఈ తెలుగుదేశం బడాబాబులే. ఈ డబ్బంతా కూడా వాళ్ళ జేబుల్లోకి వెళ్ళి ఇవాళ ఇదే డబ్బుని ముఖ్యమంత్రి గారు మీ జేబుల్లోకి పంపిస్తా ఉన్నారు అనేది ఎవరు కూడా మర్చిపోద్దని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మీకు కాదు, మీరు మాట్లాడేస్తారు, ఒకసారి మైక్ ఇచ్చేస్తాను, మీరు మాట్లాడ అలాగే అలాగే సరే. కాదు, ఇప్పుడు వచ్చేస్తుంది. మీ అందరి గురించి కూడా ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ వారు, మరి ఏడీసీ గారు, అడిషనల్ కమిషనర్ గారు కూడా మీ అందరికీ కూడా ఇవాళ భోజనాల ఏర్పాట్లు కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఎవరు కూడా వర్రీ అవ్వద్దు. ఇవాళ పండుగ సందర్భంగా పండుగ కానుక కిందన మరి ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా అందిస్తా ఉన్నారు. మరి మీ అందరికీ కూడా ఈ వేదిక నుంచి సవినయంగా మనవి చేస్తా ఉన్నా, ఇవాళ ఈ సంక్షేమం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఇక్కడ రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా వచ్చారు. ఇవాళ రాజమహేంద్రవరం నగరం ఏ రకంగా ఉందమ్మా? అందరికీ నచ్చిందా? నచ్చిందా? నచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి అమ్మా. బాగుందా? రెండు వేల పంతొమ్మిది ముందు రాజమండ్రి ఏ రకంగా ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇవాళ రాజమహేంద్రవరం ఏ రకంగా ఉందో మీరు అందరూ కూడా తేడా చూశారు. ఇంకా ఈ ఒక్కదాంతో నేను ఆగట్లా. ఇవాళ పుష్కర్ ఘాట్కి ఆనుకుని చిత్రాంగి పార్క్ ఒకటి తయారు చేస్తున్నాం. సుమారుగా రైల్వే వాళ్ళ ల్యాండ్ ఒక ఎకరన్నర ల్యాండ్ తీసుకున్నాం. గోదావరి గట్టుకు ఆనుకుని పుష్కర్ ఘాట్కి ఆనుకుని ఆ బ్రిడ్జ్ కింద ల్యాండ్ తీసుకున్నాం. ఒక నెల నెల పదిహేను రోజులు కాల వ్యవధిలో ఆ పార్క్ ఓపెన్ చేయబోతా ఉన్నాం. అది రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా అంకితం చేయబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. చాలా అద్భుతమైన పార్క్ తయారవుతుంది. దాని పేరు కూడా చిత్రాంగి యోగా పార్క్ అని పెట్టబోతా ఉన్నాం. ఆ పేరు, ఆ పార్క్ పేరు కూడా. ఇది ఒకటే కాదు, గోదావరి ఒడ్డు కూడా, గోదావరి ఘాట్, గోదావరి బండ్ కూడా మొత్తం అంతా కూడా సమూలంగా మార్పులు తీసుకురాబోతా ఉన్నాం. ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఒకటే చెప్పేది ఏంటంటే, మూడు సార్లు అంటే పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మేయర్ల కింద ఇక్కడ పనిచేశారు. రెండు వేల పదిహేనులో రాజమహేంద్రవరానికి పుష్కరాలు వచ్చినాయి. అప్పుడు పుష్కరాలు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఖజానా దగ్గర నుంచి రెండు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు చేశారనంట. అసలు ఆ రెండు వేల కోట్ల